చనిపోయే వరకు మాగడ్ గోపినాథ్ అంటే అందరికి రెస్పెక్ట్ ఆయన అట్టాగే బతికాడు మేము ఎప్పుడు బయటకు రాలేదు నేను ఎడ్యుకేటెడ్ మంచి అని నేను ఎప్పుడు బయటకు రాలేదు అట్లా అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు తావే ఒక మిస్ చేశారు ఏం జరిగింది చెప్పండి ఇదంతా మరి కేటీఆర్ గారు వాళ్ళే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి నాకు ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నాడు చచ్చిపోయాడని కొత్త మంది అంటున్నారు ఫోన్ పంపించలేదు స్టాండర్డ్గా తల్లి అన్న ఊరిన రాకూడదు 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 వస్తే ఏమవుద్ది ఏమవుద్ది తల్లి వస్తే తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏమి ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళిందే నాకు తెలియదు ఎవరో ఆ హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకుని కానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని అని చెప్పి అడుగుతున్నారు భార్య ఎందుకు రాలేదు కొడుకు ఎందుకు రాలేదు గోపినాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదు వాళ్ళు రాలేదు మరి ఊర్లో ఉన్నదా నన్నే అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయించారు బెదిరించారు మమ్మల్ని ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు నేను యుఎస్ లో ఉన్నాను అంటున్నారు అబ్బాయి ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు కాదు అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడ లేదో వెంటిలేటర్ వెంటిలేటర్లో ఉన్నాడు ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్నతల్లిని ఆడికి అరవై మూడేళ్ళు నాకు తొంభై రెండేళ్ళు ఏమమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది మే పిల్లడిని చూస్తానంటే చూడలేయకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్ని అట్టు పెట్టారు నాకేంటి డాక్టర్స్ రావచ్చమ్మా రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా ఆశ అనమాట వస్తాను అక్కడే పడినా ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు వచ్చినప్పుడు అయ్యా నా నీ ట్రాన్ అవట్లేదు కొంచెం చెప్పాయంటే తలుపు తలపోసుకుని వెళ్ళిపోయాడు కానీ అయ్యో వస్తాను చూస్తాను అవి ఏంటమ్మా అని మాట కూడా ఆయన వచ్చాడు వచ్చే మాట్లాడాడు పైకి వాళ్ళు వేరే రూమ్లో ఉన్నారు మాట్లాడు ఆగా పరిగెత్తే ఏంటంటే లిఫ్ట్లో కోటిఆర్ ఉన్నారు మేము కూడా ఆ లిఫ్ట్లో ఉంటాను అయ్యో ఏ చెప్తాను కొంచెం చోడనిస్తాడే పోనని ఆశమ్మ ఏం చేయరు గన్నపయ ఆశతో పరిగెత్తావు పరిగెడితే ఆగమ్మా లోపలికి వెళ్ళి వస్తాడు లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి వెళ్తాడు ఇంకో దారి నుంచి వెళ్తాడని అసలు విషయం చెబుతామని గౌరవ పరిగెత్తాను పడ్డే పడదాను ఈ వయసులో పరిగెత్తాయి పరిగెత్తే గమ్మను తలుపు చేసుకున్నాడు అయ్యో ఒక్క మాట అయ్యా ఒక మాట అయ్యా బాబు ఒక్క మాట అయ్యా వచ్చారు మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు కట్టి పెట్టారా అన్నది ఆయనకే తెలియదు ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియదు నాకు తెలియదు కదా ఈ కేటీఆర్ సమాధానం చెప్పాల్సిన విషయం ఎప్పుడు చనిపోయారు అన్నది క్లారిటీ లేదు